వినుకొండ పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపించి రాష్ట్రంలోనే ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు అన్నారు. వినుకొండ మున్సిపల్ కౌన్సిల్ హాల్లో చైర్మన్ డాక్టర్ దస్తగిరి అధ్యక్షతన జరిగిన సాధారణ సమావేశానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులకు చైర్మన్, కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు అందరూ పుష్పగుచ్చాలతో ఘన స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపారు. సమావేశంలో ఇరవై తొమ్మిది అంశాలను కౌన్సిల్ ఆమోదించింది. అనంతరం ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు మాట్లాడుతూ వినుకొండ పట్టణంలో కొన్ని దశాబ్దాలుగా నెలకొన్న త్రాగునీటి సమస్యను పరి శాశ్వతంగా పరిష్కరించేందుకు నాడు టీడీపీ హయాంలో నూట అరవై ఒక్క కోట్ల నిధులను ప్రభుత్వం నుండి తీసుకురావడం జరిగిందన్నారు. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం తాగునీటి పథకానికి ముప్పై శాతం వాటా చెల్లించకపోవడం వలన తాగునీటి పథకాలు ఆచరణకు నోచుకోక ప్రజలు నేటికి ఇబ్బందులు పడుతున్నారన్నారు.
దానివల్ల ప్రజలు మంచినీటి సమస్య పరిష్కారం కాల. ఖచ్చితంగా మొన్న నారాయణ నారాయణ మంత్రి నారాయణ గారితో మాట్లాడాం. మళ్ళీ ఇది కేంద్రం నుండి కూడా మళ్ళీ మళ్ళీ రీఅప్రూవల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా కాలం అయింది కాబట్టి దీని టైం పీరియడ్ కూడా బహుశా అయిపోయి ఉండొచ్చు. కాబట్టి దాన్ని మళ్ళీ ఫోర్స్లో పెట్టి రెన్యువల్ చేసి దాన్ని మంచినీటి పథకాన్ని కంప్లీట్ చేయాల్సిన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మంచినీటి శాశ్వత మంచినీటి పథకం సాధిస్తాం, పూర్తి చేస్తాం.
Okay sir, thank you sir.
మీ అందరి సహకారంతో. అట్లాగే నూట నలభై ఆరో జీవో ప్రకారం ఎన్ఎస్పి స్థలంలో మనం అభివృద్ధికి గతంలో నూట నలభై వన్ ఫార్టీ సిక్స్ జీవో ప్ర తీసుకొచ్చాం. ఆ వన్ ఫార్టీ సిక్స్ జీవోని దాని ప్రకారం అభివృద్ధి చేస్తాం. ఎన్ఎస్పి స్థలాన్ని షాపింగ్ కాంప్లెక్స్ తీసివేసి ఎవరు ముందుకు రాలేదు ఆల్రెడీ.